హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నా పేరు స్వప్న అండి. మాది మంచిర్యాల ఆర్కేపీ. నేను వెస్టేజ్లో వర్క్ చేస్తుంటాను. నేను ఇప్పుడు బ్రాంచ్ డైరెక్టర్ పొజిషన్లో ఉన్నాను. ఒక మంత్లీ 5,000 సంపాదించుకుంటాను. Thank you Vestige, thank you my uplines, great uplines, Bharat sir, Ramani madam, Samatha madam, Masa, thank you very much. ఎందుకంటే మనం షాప్ చేంజ్ చేయడం వల్ల ఈరోజు ఇంత మనీ తీసుకుంటున్నాం. అందరికీ అవకాశం ఉంది. Okay, thank you leaders. ఈరోజు నేను వెయిట్ లాస్ కోసం చెప్తాను, చూడండి. ఇది వెస్లిమ్ షేక్ వెస్టేజ్. ఇది వెస్లిమ్ టీ అంటారు. ఇది ఫ్లాక్స్ ఆయిల్. ఈ వెస్లిమ్ క్యాప్సికమ్. ఈ నాలుగు వాడాలి. ఇంకొకటి మన రైస్ బ్రాన్ ఆయిల్, తవుడుతోటి తవుడు తీసేది అది. వెయిట్ లాస్కి ఇవన్నీ ముఖ్యమైనవి. ఇది ఎలా తీసుకుంటారో నేను చెప్తాను ఇప్పుడు. పొద్దున మార్నింగ్ ఫస్ట్ బ్రష్ చేసిన తర్వాత ఈ టాబ్లెట్ ఒకటి వేసుకోవాలి. కొంచెం సేపు అయినాక తర్వాత మన వెస్ట్రన్ టీ ఒక వేడి వాటర్లో ఈ టీ కొంచెం చిన్న స్పూన్ తోటి ఉంటుంది, స్పూన్ ఉంటుంది, ఆ టీ పొడి వేసుకొని వాటర్ తాగాలి. తర్వాత ఈ టాబ్లెట్ వేసుకోవాలి, ఫ్లాక్స్ ఆయిల్ టాబ్లెట్. ఇది అవిసె గింజలతో తయారవుతుంది. అవిసె గింజలు స్పూన్స్ తింటారు కదా పొద్దున్న లేచి మార్నింగ్, అవి తయారవుతుంది. ఇందాక ఎలా ఉంటాయంటే చూడండి, ఎట్లుంటాయి. పొద్దున ఒకటి, సాయంత్రం ఒకటి వాడాలి ఇవి. ఇది మార్నింగ్. ఇది అయితే వెస్లిమ్ షేక్ అయితేనే పొద్దున, నైట్, సాయంత్రం తీసుకోవాలి. ఒక ఇంత స్పూన్ ఉంటుంది, స్పూన్ పాలల్లో తీసుకోవచ్చు. మీకు ఎట్లా కావాలంటే అట్లా పాలల్లో తీసుకోవచ్చు, వాటర్ తీసుకోవచ్చు. అన్నం రైస్ ఒకటే పూట తీసుకోవాలి, చపాతి తీసుకోవాలి మధ్యాహ్నం. మీ ఇష్టం, ఎప్పుడైనా డైట్ మెయింటైన్ చేసుకోవాలి. ఇట్లా చేసుకుంటూ మనం ఇవి వాడితే తొందరగా సన్నంగా అవుతారు, బరువు తక్కువ అవుతుంది. ఇట్లా ఒక వారం రోజుల్లో 2-3 కిలోలు తక్కువ అవుతారు మీరు. ఎందుకంటే ఇందులో నేను మా పాపగా వాడిన, అంటే మా పాప వచ్చేసి 83 కేజీస్ ఉండేది, ఇప్పుడు 73 కేజీస్కి వచ్చేసింది. చూడండి, రిజల్ట్ సూపర్ రిజల్ట్ వచ్చింది. ఈరోజు ఈ వెయిట్ లాస్ చూడండి, ఇంత రిజల్ట్ మన దగ్గర ఉంది మంచిగా. ఖచ్చితంగా అందరూ తీసుకోండి. వెయిట్ లాస్ ఉన్న వెయిట్ లాస్ కోసం తీసుకోండి, తక్కువ కావడానికి. Thank you అండి, thank you, wish you well.